థౌజండ్ ట్వంటీ టూలో అయింది నేను రాకముందు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నాతో అయ్యింది యాక్సిడెంట్. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వంశానతో అయింది.
నేను చచ్చిపోయినా ఇంకా అయిపోయింది.
మళ్ళీ పుట్టని నాలో మనిషిని.
చెస్ట్ లా గట్టిగా అట్లా ప్రెస్ అయిపోతున్నా నాకు ఇట్లా ఏయ్ ఏం కాదు, దెబ్బలు తగిలినాయి కానీ చచ్చిపోయేంత ఏం లేదు సీన్. ఏయ్ సనా ముందు ఓపెన్ చేసి అలాగే దుంకినాం. ఆ టైంలో అంతా ఆ స్టేబుల్లో ఉండిపోయినాం.
ఒక ఎన్ని పడ్డాయిరా Sai? నువ్వు ఎందుకు బయట ఉన్నావు, వాళ్ళు ఎందుకు లోపల ఉన్నారు?
అది నన్ను లోపలికి పంపిస్తే నాకేం చెప్పాడు అది.
నువ్వు పోలేవు కదరా, నువ్వు పోలేవు కదా.
అక్క నేను తప్పించుకున్నా,
సో గాయస్, కార్ని చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో.
నేనే అడ్డుపడ్డాను.
మేము కార్ దగ్గరికి వెళ్ళి వీడియో కొడతాం ఖచ్చితంగా. నేను
నమ్మబుద్ధి కావట్లేదు అసలు. మన మన ఎంజీ అనా అనేది అసలు.
అది అంటే Sai టూ థౌజండ్ ట్వంటీ టూలో అయింది నేను రాకముందు.
ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ టూలో అయింది నేను రాకముందు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నాతో అయ్యింది యాక్సిడెంట్. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వంశానతో అయింది.
Sai ఉంటాడు కారులో, కానీ అతను డ్రైవ్ చేయడు, పక్కన వాళ్ళకి ఇచ్చినట్టు.
అవును, Sai ఉన్న
అంటే సాయిగడు
అంటే
ప్రతిసారి అట్లనే, కానీ
డ్రైవ్ ఇది కరెక్ట్ సాయిగడికి అయ్యేది ఫోర్ నుంచి టైం మార్నింగ్ ఫోర్ నుంచి ఫైవ్ ఫైవ్ థర్టీ ఇటు ఫోర్ వరకు నడిపి వంశానికి ఇచ్చిండు.
దరిద్రం అట్లానే అయిపోతుంది అన్నకి ప్రతి
ఇచ్చిన వన్ అవర్లోనే జరిగింది.
ఇంకా బై మిస్టేక్లా అయిపోయింది.
టైం ఏంటంటే అసలు వంశీ అన్న రానని చెప్పాడంట. Sai బతులాడి నువ్వు రాకపోతే ఇదే మన ఇద్దరికి లాస్ట్ మాట్లాడి చెప్పి తీసుకోపోయిండు.
ఇక్కడ ఈయననే తీసుకోపోయిండు, ఈయననే చేతులారా చేయించుకోయిండు.
నవ్వుతావేందన్నా నువ్వు? ఉమ్. ఎట్లా అయిపోయింది మొహం చూడు.
నాలుగు గంటలు నేను చచ్చిపోయినా ఇంకా అయిపోయింది.
పుట్టని నాలో మనిషిని.
అకౌంట్లో అమౌంట్ ఎంత ఉన్నాయి, డాడీ వాడు ఎట్లా, మమ్మీ వాడు ఎట్లా, ఉన్న పిల్ల ఎట్లా, టీం ఎట్లా, రిషి గాడు ఎట్లా. నాలుగు గంటలు ఇట్లనే ఉన్నా నేను. నాలుగు గంటలు ఇట్లనే ఉన్నా. ఏం అర్థమవుతుందా? ఆడ హాస్పిటల్ పోతే ఆడ హాస్పిటల్ డాక్టర్ లేరు. రిషి గాడు మనం పట్టుకొని ఏడుస్తుండు. నాకు ఇట్లా పడుకుంటే ఇట్లా పడుకుంటే కూడా ఆ- అట్లా పడుకొని పడుకొని అట్లనే చచ్చిపోతానేమో అ- అ- అట్లా అనిపి- అనిపించి రిషి అని చెప్తే ఇట్లా పడుకుంటే వద్దు వద్దు పడుకోకు పడుకోకు అని చెప్పి వాడు నేను ప- నాకు మోటివేట్ చేసుకుని వద్దు మళ్ళీ నేను డల్ అయితే మళ్ళీ డల్ అవుతారేమో అని చెప్పి నాకు నేను మోటివేట్ చేసుకుని నాకు ఎంత ఎన్ని పెయిన్స్ ఉన్నా బయటికి నే- నాకు నేనే ఇట్లా ఆ ఓకే ఏం కాలేదు, ఆ ఏం కాలేదు అట్లా అట్లా అనుకుంటా ఉన్నా. దెబ్బలు తగినాయి ఇక్కడ, ఇది చెస్ట్ లా గట్టిగా అట్లా ప్రెస్ అయిపోతున్నా నాకు ఇట్లా ఏయ్
Side please.
ఏం కాలేదు కదా, ఏం కాలేదు, ఏం కాలేదు, నువ్వు మంచిగా ఉన్నావు. నువ్వు ఏం కాదు, దెబ్బలు తగిలినాయి కానీ చచ్చిపోయేంత ఏం లేదు సీన్. ఏ సనా ఏదో ఇప్పుడు ఈ వీడియో చూసి మళ్ళీ ఇంట్లో చూసి మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు.
సార్ నేను అసలు ఈరోజు ఆ రోజు యాక్సిడెంట్ అయిందంటే నాకు అసలు నేను ఫోన్ కూడా వేయలే, నాకు ఒక్కడికి వేసిన. అసలు నాకు ధైర్యం రాలేదు. నేను ఆ రోజే వచ్చిన కడప నుంచి.
టెన్షన్ ఏం పడకండి.
మాకు
అయినాయి కానీ లోపల దెబ్బలు ఉన్నాయి, అవి తగ్గిపోతాయి.
మాకు ఏదున్నా అయ్యింది, వీళ్ళకి ఏమైనా అయిందంటే మా పానాలు కూడా పోతాయి అప్పటికప్పుడు.
టెన్షన్ ఏం పడకు. మేము మాత్రం మీ గురించి ఆలోచిస్తున్నాం. వీళ్ళు చిన్న పిల్లలు ఎట్లా ఆలోచిస్తున్నాం. నేను ఫిక్స్ అయిపోయినా, అందరిని చూసినా కార్లో డోర్ వెళ్తలేదు, వంశీ ఇచ్చాడు, డోర్ పగిలిపోయింది వాడి డోర్ కాబట్టి ఆ డోర్లోకి అట్లే ఉండిపోయి ఇట్లనే ఉన్నాడు వాడు. ఆయన స్పర్శ లేదండి, అట్లా మైకం ఉన్నాడు.
ఇది జరగాక కారు వస్తుంది.
సాయిగాడు సాయిగాడు ఇట్లకైనా పక్కకి జరిగి వన్ వీక్ ఎక్కి డోర్ దుంకి కిటికీ దుంకి బయటికి వెళ్ళిపోయిండు. మాకు మేము చేసిన దండం చేసి ఇంకా ముందర పడుకున్నాం. నేను చెల్లిగాడు రిషిగాడు ఇట్లా మాకు మాకు దెబ్బలు తగిలి చూస్తే మొత్తం బ్లాస్ట్ పోగా డోర్లో ఏ డోర్ ఓపెన్ చేసినా డోర్ ఓపెన్ అయితే లేదు. అటు ఇటు చూస్తుంది మాకు అట్లా ఇట్లా ఇట్లా ఇట్లనే ఉండి అసలు ఏమో నాకు లోపల తగిలింది, చెయ్యి తగిలింది, తీవ్ర తగిలినాయి, కాళ్ళ తగిలినాయి, రక్తం తగలకుండా జరిగింది అనమాట.
నీకు ఏడేడ తాకినాయి నీ పరిస్థితి స్కాన్ చేయాల్సిందే. వీడికి యాక్చువల్గా రక్తం రాకుండా తగిలింది గైస్. యాక్చువల్గా వీడికి బ్లడ్ వస్తే మాకు తెలుస్తుండే, ట్రీట్మెంట్ చెప్పడానికి కూడా మాకు ఇబ్బంది లేకుండే. కానీ వీడికి ఏంటంటే బాడీలో అంతా బాగుంది, కానీ లోపల
నాకు లోపల దమ్మర గట్టిగా ప్రెస్ అయిపోయే కల్లా ఇట్లా ఆ దమ్ములో ఉండే ఇట్లా కింద పడుకు ఇట్లా కింద రోడ్డు మీద పడుకున్నా నేను.
అసలు ఇప్పుడు కూడా మీకు అసలు దెబ్బలు తాకితే మాకు ఆ టెన్షన్ ఉండకపోతుండే. ఆ దెబ్బ తాకింది ట్రీట్మెంట్ చేయించచ్చు.
ఆ లోపల దెబ్బ కదా, నాకు కూడా చూపించుకోనీకైతే లేదు, చెప్పనీకైతే లేదు.
ఇప్పుడు లోపల దెబ్బ టెన్షన్ ఎక్కువ.
మాట నా ఇప్పుడు ఎంత మంచిగా మాట్లాడుతున్నాను, నాకు నేను బూస్టప్ చేసుకోవాలి. ఎక్కువ Sai ఏం చెప్తాను, Sai ఏం కాదు, మనకు మనం బూస్ట్ చేసుకోవాలి, మనం మనమే బూస్ట్ చేసుకోవాలి. ఇలాంటి తినకుండా డల్గా ఉండొద్దు, వద్దు మంచిగా ఉండు, నీకు ఇట్లా పుషప్ చేయి పుషప్ చేయి బాడీని ఇట్లా చెప్పుకుంటా నడిపిస్తున్నాం అనమాట. అసలు అవ్వలేదు, చిన్న యాక్షన్ కాదు అది.
అసలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా గైస్ కార్ ఎట్లా అయింది.
ఏం చేయాలో అర్థం కాక ఓపెన్ చేయక బయటికి వచ్చాను తెలుసా. నేను తీసి గాడు తండ్రి ఓపెన్ చేసి అలాగే దుంకినాం.
సన్ రూఫ్.
ఆ టైంలో అంతా ఆ స్టేబుల్లో ఉండిపోయినాం.
సో నెక్స్ట్ కార్ దగ్గర
చెస్ట్ ఎక్స్రే తీపించుకుంటే అర్థమవుతుంది ఇంకా ఏమైందని.
స్టిచ్చింగ్ పడుతుంది Sai గారికి.
స్టిచ్చింగ్ పడుతున్నాయి ఏమన్నా స్కాన్ చేస్తా అని చెప్పారు.
అందుకే కార్ ఏదన్నా నాకు మెన్షన్ తనకి ఎవ్రీ ఎస్ఆర్ టైం అందరికి మెన్షన్ వస్తారు అన్న వాళ్ళకి ఎలా ఉంది ఏంటని. మేము కూడా ఇంకా చెప్పలేకపోతున్నాం, మీకు చెప్పుకొని అయితే పోతుర్రు.
తగిలిన దెబ్బలు, మీరు టెన్షన్ పడకండి. నాకు తెలిసి మేము బతికినామంటే మీ మీ ఎంజీ కారు పెద్ద కారు, ఇంకా నా కారు ఇంకా లాస్ట్ టైం బ్రిజా కార్ అయి ఉంటే డైరెక్ట్ కాళ్ళకి ఎగిరి పడిపోతుండే, ఎగిరిపోతుండే.
ఎంజీ వాళ్ళ తెలుసా, ఎంజీ ఫస్ట్ థింగ్ చెప్పారా ప్లీజ్. పెద్ద కారు బ్రీజా కారు స్లీగర్ కారు అయితే ఆన్ the spot అని నమ్మకమే లేదు
కానీ మీ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయేమో అనుకుంటాం మాకు ఇప్పటికి. ఈ థర్డ్ టైం యాక్సిడెంట్ మీ బ్లెస్సింగ్స్ వల్లనే ఉన్నామేమో.
ఖచ్చితంగా. అదైతే
మేము అందరూ మా కోసం చాలా ప్రే చేస్తుంటారు, మేము చూస్తుంటాం. మన వినాయక చవితి కూడా ఎంతమంది ఎక్కడెక్కడి నుంచో, కడప నుంచి, రాజమండ్రి నుంచి, విజయవాడ నుంచి, ఖమ్మం నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి, కర్ణాటక నుంచి వచ్చి ఒకరొకరు. So thank you so much. Me blessings వల్లనే ఈరోజు మేము మాకేం కాకుండా ఇలా హ్యాపీగా ఉన్నాం అనుకుంటా. బై గాడ్ బ్లెస్.
సైడ్ బయటికి రాగానే నెక్స్ట్ వీడియో.
Sai గాడు స్టిచెస్ పడుతున్నాయి మనకి.
మాట్లాడాలి ఇట్లా చూద్దాం.
సో గైస్ ఒక స్టిచ్చింగ్ పడ్డది వీడికి. ఒక ఎన్ని పడ్డాయిరా Sai? నొప్పి రాలే
మత్తు సూది కాదు ఇది, అనస్థీషియా ఇచ్చిర్రు. ఇచ్చేటప్పుడు నాకు ఎట్లా అయ్యాడు పట్టుకోరా కావాలి చెప్తా
ఇప్పుడు ఫీలింగ్ తెలుస్తుందా?
ఇది వచ్చారు
చెప్తా. ఇ- ఇది ఇచ్చిర్రు ఇలా.
నాకు ఆడిచ్చిరా
ఇదంతా ఏర్పడలేనా, ఇదంతా మత్తుంది ఇప్పటికి. కానీ ఎట్లెట్లా దిగుతుందో అట్లట్లా చురుక్ చురుక్ ఇదంతా నొస్తుంది.
ఎన్ని ఎన్ని డేస్లలో తగ్గుతుందిరా? ఒక ఫైవ్ సిక్స్ డేస్ పడుతుందా తగ్గడానికి?
సిగరెట్ తాగచ్చంట మళ్ళీ.
చెంప పలగొడతాను నేను.
మరి
నీతోనే మొదల.
వేస్ట్ వాడు ఎప్పుడు అదే ఉంటుంది.
కాదు, అడిగిన అడిగినా కన్నా ఇది ఉంది.
అలా ఇది ఉంది, దానికి సిగరెట్ మందు తాగొద్దు.
అడిగిన ఈ హాస్పిటల్ మొత్తం మన సబ్స్క్రైబర్స్ అందరు వచ్చి నాకు చేయాలి, ఇట్లా అందరు చుట్టూరు మీద పడ్డారు.
ఇది పక్క పెట్టుకున్నాను.
మస్తు హ్యాపీ అనిపించింది.
అమ్మాయిలా
Sai ఏం కాదు అన్న, ఏం కాదు అన్న, Sai ఏం కాదు. ఆ మేడం అయితే నేను చెప్తా Sai, నీకు ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు చెప్తా, అప్పుడు వస్తుంది, తర్వాత నీకు ఏం నొప్పి ఉండదు.
అక్కడ ఇంజక్షన్ ఇచ్చారా డైరెక్ట్?
దాని లోపల ఇచ్చింది
ఐదు నిమిషాలు ఇచ్చిరా నొప్పి రాలేదా నీకు? నేనైతే ఉరికొచ్చేసేదాన్ని బయట.
ఎన్నో చూసిండు, ఇప్పుడేంది కొత్తగా.
వచ్చింది.
సో ఇప్పుడు వీడితో ఇంటికి వెళ్ళాక మాట్లాడతాం.
అట్లా రాసి పెట్టుంది ఏంటంటే.
ఇప్పుడు ఇప్పుడు ఎండింగ్ ఇస్తుంది. మరి బిల్లు పే చేస్తున్నారు Shree Prabha.
పాపం వీళ్ళందరికీ నాకు మళ్ళీ ఏడుపు వస్తుంది ఇలా అందరిని చూస్తుంటే.
Sai గారితో ఇంకా చాలా మాట్లాడేది ఉంది గైస్. ఆ రోజు ఏం జరిగింది ఏందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం, కానీ కొన్ని చెప్పలేకపోతున్నాం. నెక్స్ట్ వీడియోలో వాడు ఎట్లా అయింది, వాడికి ఏమైంది, ఫుడ్ అసలు యాక్చువల్గా ఎక్కువ బ్లీడింగ్ అయింది మాత్రం మిస్టర్ Sai అఫీషియల్కి.
నిన్న నైట్ నిన్న నైట్ వచ్చిండు కదా, వచ్చిండు స్నానం చేస్తా అంటే వేడి నీళ్ళు పెట్టించిన, తిన్నాడు తిన్నాడు ఇంకా ఏమైందో ఏమో కాళ్ళు వస్తున్నాయి నాకు, ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి అంటే త్రీ థర్టీ వరకు కాలు ఒత్తి పండుకుండు. పండుకుండు కదా, మళ్ళీ మధ్యలో మధ్యలో లేస్తాడు, ఆవు అంటాడు, మళ్ళీ పండుకుంటాడు.
నొప్పి వాడు వాడు ఎంత వీక్ పర్సన్ తెలుసా మన దాంట్లో.
నాకేమో ఇంకా భయం అవుతుంది, ఈడున్నాడే తింటాడే ఇంత తింటాడు, రెండు చపాతీలు తిన్నాడు అంతే. ఏమనంటే అవునా సరే నేను వండుకుంటున్నాను, నాతో మాట్లాడినాక అని అంటాడు. నిన్న నైట్ షీ అన్న వాళ్ళ మమ్మీ దిష్టి తీసిన తర్వాత ఇప్పుడు కొంచెం మంచిగా అయింది వాడు. కానీ మళ్ళీ నైట్ కాగానే మళ్ళీ
మళ్ళీ దిష్టి తీయాలి వాళ్ళకి నిజంగానే.
కానీ ఏదో రాసింది మన వాళ్ళకి దేవుడి దయ వల్ల, మన ఫ్యాన్స్ వల్ల సేఫ్ అయ్యారు.